మీరు కాదు మేము రెడీగా ఉన్నావు మీ జానాన్ని కలుపుకునే విధంగానే మీ అందరూ చెప్తున్నాం ప్రెసిడెంట్లు అవ్వచ్చు ఎంసీపీలు అవ్వచ్చు ఎంపీటీసీలు అవ్వచ్చు ప్రతి ఒక్కరు కూడా పని విషయంలో తీసుకు మీరు ఎవరన్నా సరే మీ ఇష్టానుసారంగా చేసుకుంటే కనుక దానికి తగిన మూల్యం చెల్లిస్తారని చెప్పి గతంలో ఏ రకమైన అవినీతి జరిగినా సరే మున్సిపాలిటీ మళ్ళీ గతాయి కదా రాయి రౌర మండల ఏ అవిధి జరిగినదరే ఆ అవిధిని బయటికి తీసే విధంగానే ప్రతి ఒక్కరికి ఉన్న అధికారాలు గాని నీకాని ప్రతి ఒక్కరికి కూడా లేనొకదని చెప్పి సమాజమంతా వినిపిస్తాను నేను దైత్యంలో కూడా ఇందన్ మాట్లాడడం అంటే ఎన్పిజి గ మాట్లాడడం సంప్రద మాట్లాడడం చేస్తున్నాను ఏ ప్రపెరిటీలోనీ తీది ఉన్నారు ఏది బలరండి కదా ఈ జనత్రద రేపు ఎవరైతే ఉన్నారా సరే అన్ని దగ్గర నుంచి వచ్చారా చెప్తున్నా రేపటి నుంచి అది నా పార్టీ అధికార పార్టీ కాదు ఎవరైతే ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో బాగా ఫోటో కాలి ఆఫీసర్ తెచ్చిందా మీరు జనసేన పార్టీ నుంచి అయినా సరే వైసీపీ తెలుగుదేశం అయినా సరే ఎంపీటీసీ కానీ ప్రెసిడెంట్ కాని ఎవరైతే వాళ్ళకి అర్హత ఉందో వాళ్ళకు చేస్తే ఎవరికి పద్ధతిగా ఉండదు అని చెప్పి తెలియజేసుకుంటూ ముఖ్యంగా వైసీపీ ప్రెసిడెంట్ కానీ టీసీలు కానీ చెప్తున్నా మనం ఒక కుటుంబంలో కలిసి మీరు కలిస్తేనే మీ అందరికీ బాగుంటుంది మీ ఇష్టాలు సార్ మీరు వెళ్తే కనుక నా ఇష్టం ప్రకారం నేను ఎలా నేను ఎలాగెల నేను చూసుకుంటాను మీరు కలిపిస్తే నాకు ఈ రోజు వరకు కానీ మీ మండలాన్ని అభివృద్ధి పనులు ముందుకు వెళ్ళే విధంగానే ముందుకు వెళ్ళకు తెలియజేస్తుంటూ అవకాశం కల్పించారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ